ఇరవై ఆరున జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నాన్ని జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా కార్పొరేషన్, మున్సిపాలిటీల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని సిఐటియు ఆధ్వర్యంలో జూన్ ఇరవై ఆరున జరుగు కలెక్టరేట్ ధర్నా జయప్రదం చేయాలని సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య కోరారు. నేడు మున్సిపల్ కార్మికుల హాజరు పాయింట్ దగ్గర ధర్నా జయప్రదం చేయాలని ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సత్తయ్య మాట్లాడుతూ రాష్ట్రంలో మున్సిపాలిటీలలో కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ సేవల్ని థర్డ్ పార్టీకి అప్పచెప్పాలని ప్రభుత్వ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని, గతంలో ఉమ్మడి రాష్ట్రంలో అలా చేయడం వల్ల కార్మికులకు నష్టం జరిగిన విషయం గుర్తుకు చేశారు. అలాగే ప్రభుత్వం ప్రకటించబోయే రెండవ పీఆర్సీలో కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలుగా నిర్ణయించాలని, అలాగే జీవో నెంబర్ అరవై, అరవై మూడులో సూచించిన విధంగా మున్సిపల్లో వివిధ విభాగాల కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ కార్మికులకి కేటగిరీల వారీగా వేతనాలు కొనసాగించాలని డిమాండ్ చేశారు. అలాగే ఇరవై ఆరున నల్గొండ జిల్లా కేంద్రంలో జరిగే మున్సిపల్ ఉద్యోగ కార్మికుల ధర్నాలో జిల్లాలోని అన్ని మున్సిపాలిటీల నుండి పెద్ద ఎత్తున కార్మికులు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ ప్రచార కార్యక్రమంలో Telangana Municipal Workers and Employees Union working president Perla Sanjeeva, కార్యదర్శి పెరిక కృష్ణ, తీగల ఎల్లమ్మ, దాసరి జానమ్మ, కిరణ్మయి, దేవరకొండ నరసింహ, దాసరి అనూష తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా రేపు అనగా బుధవారం తారీఖు బుధవారం నాడు జూన్ ఇరవై ఆరు రాష్ట్ర వ్యాప్తంగా Municipal Workers and Employees Union ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టర్ల కార్యాలయం ముందు ధర్నా ఉంది. నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముందు కూడా ధర్నా జరుగుద్ది. అందరూ కూడా మున్సిపల్ కార్మికులంతా కూడా పన్నెండు గంటలకు మున్సిపల్ మన జిల్లా కలెక్టర్ ఆఫీస్కు రావాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ నూతన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ మున్సిపల్ కార్మికుల సమస్యల మీద తక్షణం ఈ గవర్నమెంటు ఈ రెండో పీఆర్సీలో కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఉండే విధంగా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ముఖ్యంగా ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా రెగ్యులర్ చేయాలనేది ప్రధానమైన డిమాండ్ మీద ఇది నడుస్తూ ఉంది. అదేవిధంగా స్థానికంగా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ పీఆర్సీ ఏరియర్ సంబంధించిన పెండింగు ఒక విడత ఇచ్చారు, తర్వాత అవి ఇవ్వకుండా పోయిన పరిస్థితి ఉంది. ఈ అన్ని సమస్యల మీద రేపు జిల్లా కలెక్టర్ గారికి వివరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మున్సిపల్ కార్మికులు.